రే హరి, సమాజంలో నేను చెప్తాను నా చూడు, ఎవనికి డబ్బులు ఇచ్చినా కూడా రూపాయి వెనక్కి రావడం లేదురా.
ఏరా? ఊనరా, పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది.
ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు డబ్బులు తీసుకుంటాడు, వానికి ఇలేదు అనుకో, వాని ఇంటికాడ పోయి గట్టిగా అడిగి ఏదైనా చేస్తాం కదా, వాడు రెండు రూపాయల వడ్డీకి ఇచ్చింటాడు, వీడు పది రూపాయలకి వడ్డీకి ఇచ్చినాడు సార్ అని పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటే,
ఆ. ఉమ్. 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 అవును. ఆ, ఏది డబ్బులు మనమే ఇచ్చి మనమే పోలీస్ స్టేషన్లో కూర్చోవాలా?
ఇప్పుడు వాడు రెండు రూపాయలు తీసుకుంటారా, వాడు కట్టలేనప్పుడు ఏం చేస్తాడంటే పది రూపాయలకి ఇచ్చినాను ఇతనికి అంటాను లేదా,
ఆ. మన మీద పోలీస్ స్టేషన్లో కేసు పెడతారా?
కేసు పెడతాడు వాడు. వాళ్ళు పోలీసులు ఏం చేస్తారు చెప్పు, మానవ సహజము. అరే వాడు ఎత్తిపోయినాడు ఏడన్నా పోనీ ఊరికే ఉండరు.
ఆ. చాలా అన్యాయం కదరా ఇది.
అన్యాయం అంటే ఎవనికి రా చెప్పేది, అన్యాయం అంటే వెయ్యి సార్లు చెప్పది.
ఆ, పాప పుణ్యాలు ఏం లేవా దీంట్లో?
లే నూరావులు పాలు పోసినా నమ్మకూడదు ఎవరినే కానీ,
ఇప్పుడా అంటే పాముకు పాలు పోసిన దానికంటే డేంజర్ ఇది.
అదే పాముకే పాలు పోసేది మేలు.
ఆ. అందుకే మామ నేను ఎవరిని నమ్మని తెలుసా అసలు, లెక్క గిక్క ఎవరికి ఈయన.
చాలా దా హరి, మన ఇద్దరు కలిసి చదువుకుందాము, కానీ నువ్వు ఎన్నో చూసింటావు.
చాలా దండిగా చూసినావు నేను కూడా. అంటే ఇట్లా మీలాంటి వాళ్ళు చెప్తే ఇండమే కానీ నేను ఎవరికి లెక్కలేదు, నేను తెలివైన.
ఎవరు నువ్వు ఏడోరా క్లాస్గా చదువుకుంటుంటే మా మాదిరి తిరుగురా నువ్వు.
ఆ, ఆ. అవును. ఆ.
దా ఎవ్వనికి ఇచ్చినా రావని ఇంక రాసేసుకో.
ఉం. రాసుకున్నారా? ఉం. సర్లేరా, నా మంచి కోరి దండి విషయాలు చెప్పినావు. నీలాంటి ఫ్రెండ్ ఉండేది నాకు చాలా గొప్ప విషయము.
అవునరా, ఓకేరా.
దో thank you రా. నా కొంపకాడ పని ఉంది, పోయిస్తా.
లే హరి, ఏం లేదురా, చాలా పరిస్థితి బాగలేదు.
ఆ. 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 ఆరోగ్య బ- డాక్టర్ దగ్గర పోయి చూపించుకోకూడదా?
నాకు కాదు ఆర్థిక, ఓ పది లక్షలు ఉంటే ఇప్పిరా.
ఆ. ఆ. పది లక్షలా?
పదే పది లక్షలు, పదే పది లక్షలు.
కాదురా, ఇప్పుడే అన్ని నీతి సూత్రాలు చెప్పి ఎవరికి లెక్కిద్దు, పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారు అది ఇది అని నాకే చెప్పి నువ్వు నన్నే లెక్క అడిగితే నేను ఎట్లిస్తాను చెప్పు? నేను తిక్కినా కొడుకునా, నేను తిక్కినా కొడుకునా, పొర పొర పనికి మాలినోడా. రే. పోరా నా పోరా పో. పోయి పోయి ఈ నా కొడుకు నమ్మితే సర్వనాశనమే. నీతి సూత్రాలన్నీ చెప్పినాడు ఈడే ఊర్లో అందరి మీద కేసులు పెడతానేది. ఊర్లో అందరూ వచ్చి నాకు చెప్తాను రామ్మోహన్ గారికి డబ్బులు ఇద్దని, వీడు వచ్చి నాకు చెప్తాడు డబ్బులు అడుగుతున్నాడు. మళ్ళీ కథలన్నీ చెప్పేది ఈడే, మళ్ళీ వచ్చి డబ్బులు అడిగేది నన్నే వీడు.
ఏదో వీనికి నమ్మకం కలిగిద్దామని నీతి సూత్రాలన్నీ చెప్పి ఓ పది లక్షలు అడిగితే వీడు ఇవ్వకుండా ఏం చేసేదబ్బా.